హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన ఓరియో బిస్కెట్స్ తోటి ఐస్ క్రీమ్ రెసిపీని అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ అనమాట. పిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఈ ఐస్ క్రీమ్ని అయితే తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఐస్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఆ ఐస్ క్రీమ్ రెసిపీని అయితే చూసేద్దాం పదండి. 2 ప్యాకెట్స్ అయితే Oreo biscuits packets 10 rupees packets 2 అయితే తీసుకున్నాను. ఒకవేళ మీకు 2 వేసుకోవటం ఇష్టం లేకపోతే ఒకటైనా వేసుకోండి, మీ ఇష్టము. 2 అయితే కంపల్సరీగా వేసుకుంటే తీసుకున్న వాటికి కరెక్ట్గా సరిపోతాయని నేను వేసుకున్నాను. 250 ml Amul క్రీమ్ని అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ కనుక ఉన్నట్లయితే క్రీమ్ అయితే తీసుకోండి. పావు కప్పు పౌడర్ షుగర్ని అయితే తీసుకున్నాను. పావు కప్పు పాలు తీసుకున్నాను. వీటన్నిటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇలా బిస్కెట్స్ ప్యాకెట్ని తీసుకొని ఇలా అన్నిటిని మ్యాష్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే మరీ మెత్తగా అయిపోతుంది, అందువల్ల ఈ రకంగా మ్యాష్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా ఉంటే అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది, అందువల్ల ఇలా చేస్తున్నాను. మీకు ఇలా నచ్చకపోతే మిక్సీలో వేసుకోండి. ఇలా 2 ప్యాకెట్స్ని మ్యాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లోకి ఫ్రెష్ క్రీమ్ అంతటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా విస్కర్ తోటి ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని క్రీమ్ అయితే ఈ విధంగా అయితే ఒక 5 మినిట్స్ అయితే చేసుకున్నానండి నేను. ఒక 5 మినిట్స్ ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ షుగర్ని అయితే వేసేసుకొని ఈ షుగర్ అంతా కూడా ఈ క్రీమ్లో కలిసిపోయే విధంగా మరొక 2 మినిట్స్ అయితే బీట్ చేసుకున్నాను. ఆ తర్వాత పాలను కూడా వేసేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి, ఫ్రిడ్జ్లోవే ఇలా వేసేసుకున్నాను. మరొక 2 మినిట్స్ ఇలా బీట్ చేసుకుని పక్కకి తీసి పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. క్రీము, పాలు, షుగర్ అంతా కూడా బాగా కలిసిపోయాయండి. ఇప్పుడు మనం మ్యాష్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని ఈ బ్యాటర్లో వేసేసుకొని ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొన్ని డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ అయితే వేసుకుంటున్నాను. ఎసెన్స్ కూడా వేసుకొని బాగా అంతా కూడా మిక్స్ చేసుకున్నాను. ఇలాంటి ఒక బాక్స్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఇలాంటిది లేకపోతే మామూలుగా టైట్గా ఉన్న మూత ఉన్న బాక్స్లోనైనా వేసుకోవచ్చు. ఇదంతా కూడా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బా ఉన్నా కానీ దాంట్లో కూడా వేసుకోండి. బిస్కెట్స్ని కొన్ని అయితే క్రష్ చేసి పెట్టుకున్నవి కొన్నింటిని పక్కన పెట్టుకున్నాను. వాటిని పైన గార్నిష్ కోసమని వేస్తున్నాను. మా పిల్లలకైతే ఎక్కువగా ఓరియో బిస్కెట్స్ అంటే ఎక్కువ ఇష్టము, అందువల్ల ఎక్కువగా వేస్తున్నాను పైన కూడా. మీకు నచ్చిన విధంగా ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. మీరు ఏ బౌల్లో వేసుకున్నా కానీ మూత పెట్టుకునేది మాత్రం చాలా టైట్గా ఉన్నది మాత్రం పెట్టుకోండి. ఇలా మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. 8 అవర్స్ లేదా ఓవర్ నైట్ పెట్టుకోండి. 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. సెట్ అయిపోయిందండి, ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. నేను ఒక గరిటె సహాయంతో ఈ ఐస్ క్రీమ్ని బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. చూసారు కదండి, ఎంత చక్కగా వచ్చిందో ఓరియో బిస్కెట్స్ ఐస్ క్రీము చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా ఇలా బౌల్లో వేసుకొని ఇలా బిస్కెట్స్ తోటి సైడ్కి గార్నిష్ చేసి పెట్టుకున్నాను. చాలా బాగుందండి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.